Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5-6 వచనాలు. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి ఉన్నవాడని చెప్పుకొనువాడు ఆయన ఎలాగూ నడుచుకొనునో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. మనం ఆయన అందు ఉన్నామని దీని వలన తెలుసుకొనుచున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన వాక్యమును గైకొనుట. చాలా సంవత్సరాల నుండి ఆయన వాక్యము బోధింపబడుతోంది. అయితే చాలామంది వింటూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. కేవలము వినడానికి మాత్రమే కొందరు వస్తారు. కొందరు విని దాని ప్రకారం నడుచుకోవాలని తీర్మానం చేసుకుంటారు, కానీ నడుచుకునలేరు. కొంతమంది మాత్రము వింటారు, తీర్మానం చేసుకుంటారు, దాని ప్రకారముగా నడుచుకొనుటారు. గైకొనుట అనంటే ఆయన వాక్య ప్రకారము నడుచుకొనుట. ఇక్కడ వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. ఆయన వాక్యము ఎవడు గైకొనునో అంటే ఎవరు వాక్య ప్రకారము జీవిస్తారో, ఆ ఆజ్ఞలను పాటిస్తారో వానిలో దేవుని ప్రేమ నిజముగా ఉన్నది అని అంటున్నాడు. లేకపోతే పరిపూర్ణమాయను అని అంటున్నాడు. అంటే వినేవానిలో దేవుని ప్రేమ పరిపూర్ణంగా లేదు. ఎవరైతే గైకొంటారో వానిలోనే దేవుని ప్రేమ పరిపూర్ణముగా ఉంటుంది అని అంటున్నాడు. ఎవరు దేవుణ్ణి ప్రేమిస్తారో ఆయన మాటల ప్రకారము జీవిస్తారు. చూడండి, కొంతమంది పిల్లలు తల్లిదండ్రులను బాగా ప్రేమిస్తారు. దానికి కారణం ఏంటంటే తల్లిదండ్రులు ఏది చెబితే అది వాళ్ళు వింటారు. అదే కారణం, అదే సాదృశ్యం, లేకపోతే అదే చూపిస్తుంది వాళ్ళు తల్లిదండ్రులను ఎంతగా ప్రేమిస్తున్నారని. అలాగనే ఇప్పుడు దేవుని పిల్లలమైన మనము తండ్రి అయిన దేవుని ప్రేమిస్తున్నాము, ఆయన ప్రేమ మనలో పరిపూర్ణంగా ఉంది అనడానికి కారణం ఏంటంటే మనము దేవుని వాక్యమును గైకొనుట. ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగూ నడుచుకొనెనో అలాగే తానును నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. ఇక్కడ ఒక కండిషన్, బద్ధుడు అంటే ఖచ్చితంగా అలాగున చేయవలెను అని చెప్పి మనం చూస్తున్నాం. ఏమిటి అంటే ఆయనను ప్రేమిస్తున్నాను అన్నవాడు, లేకపోతే ఆయన యందు నిలిచి ఉన్నవాడను అని చెప్పుకుంటున్నవాడు చేయవలసిన పని ఏమిటంటే ఆయన ఎలాగూ నడుచుకొనెనో మనము కూడా అలాగునే నడుచుకోవాలి. ఆయన పాపులను ప్రేమించాడు, మనం పాపులను తిరస్కరించకూడదు, మనము కూడా ప్రేమించాలి.
ఆయన పాపానికి దూరంగా ఉన్నాడు, మనము కూడా పాపానికి దూరంగా ఉండాలి. ఆయన పాపాన్ని ద్వేషించాడు, మనము కూడా పాపాన్ని ద్వేషించాలి. ఆయన అబద్ధం ఆడలేదు, మనము కూడా అబద్ధం ఆడకూడదు. ఆయన కన్యకను ఎలాగునో చూశాడు, లేకుంటే ఒక వ్యభిచారిని ఎలా చూశాడు, మనము కూడా అలానే చూడాలి. ఆయన పరిశుద్ధంగా ఎలా జీవించాడు, మనం అలాగనే జీవించాలి. ఆయన పరిచర్య ఎలా చేశాడు, మనము కూడా అలానే చేయాలి. ఆయన ఎలా బోధించాడు, మనము కూడా అలానే బోధించాలి. మెట్టుకు ఆయన ఏం చేశాడో మనము కూడా అది చేయబద్ధులమై ఉన్నాం. ఇదే మనము దేవునిలో నిలిచి ఉన్నామా లేదా అని తెలియచేస్తుంది. ఆయన ముఖం మీద ఉమ్మి వేయించుకున్నప్పుడు తిరిగి మరలా ముఖం మీద, ఎదుటివాడి ముఖం మీద ఉమ్మి వేయలేదు. ఆయన గడ్డం పెరుకు వేసిన వాడిని గడ్డము ఆయన పెరుకు వేయలేదు. లేకపోతే ఆయన మీద పిడిగుద్దులు గుద్దిన వాడిని ఈయన మరలా గుద్దలేదు. ఆయనను బల్లెముతో పొడిచిన వాడిని ఈయన దూషించలేదు, ఏమీ చేయలేదు. సిలువకు అప్పగించుకున్నాడు, తండ్రి మాటకు అప్పగించుకున్నాడు. తండ్రిని ఎంత ప్రేమిస్తున్నాడో ఈయన జీవితం ద్వారా, అంటే యేసుక్రీస్తు యొక్క జీవితం ద్వారా మనం అర్థం చేసుకోగలుగుతాం. తండ్రి యొక్క మాటను జవదాటలేదు, తండ్రి యొక్క మాటకు, ప్రతి మాటకు లోబడ్డాడే కాబట్టి తండ్రి యందు నిలిచి ఉన్నాడు యేసుక్రీస్తు. తండ్రి మాట యందు నిలిచి ఉన్నాడు. తండ్రి మాటలను కేవలం విన్నవాడు మాత్రమే కాదు, వాటిని గైకొన్నవాడు యేసు. కాబట్టి యేసుని ప్రేమిస్తున్నామని చెప్పుకుంటున్న మనము, యేసుని వెంబడిస్తున్నామని చెప్పుకుంటున్న మనము, యేసులో నిలిచి ఉన్నామని చెప్పుకుంటున్న మనము, ఆయన ఎలాగు నడుచుకున్నాడో మనం అలాగు నడుచుకొనకపోతే మనం ఆయన యందు నిలిచి ఉన్న వారం కాదు అని అంటున్నాడు. కాబట్టి ఈ రోజు నుండి ఇంతవరకు నువ్వు ఎలాగున్నావో నాకు తెలియదు, కానీ ఈ రోజు నుండి ఒక మనం తీర్మానం చేసుకుందాం. ప్రభా, నేను నీ యందు నిలిచి ఉండాలి, నిన్ను మరి నీవిచ్చిన ఆజ్ఞలు నేను సంపూర్ణంగా గైకొనాలి, నీ ప్రేమ నాలో పరిపూర్ణం అవ్వాలి, ఆ కృప నాకు దయచేయమని ప్రార్థన చేద్దాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.